శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి పల్లకి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి పల్లకి ఉత్సవం తెల్లవారుజాము ఉరుకుంద గ్రామం నుండి చిరుతపల్లి, కరణి, కామనదొడ్డి, కందుకూరు గ్రామాల మీదుగా శ్రీరామ్ లింగేశ్వర దేవాలయం దాటుకొని తుంగభద్రా నదికి చేరుకొని ఆ నదిలో వేద పండితులు, దేవాలయ అర్చకులు కలిసి స్వామివారికి జలాభిషేకం, పాలాభిషేకం, వివిధ అభిషేకాలతో స్వామివారికి నిత్యం పూజలు చేశారు. ఈ పల్లకి ఉత్సవాలు కోసం ఏర్పాట్లు కందుకూరు గ్రామం బెట్టన్నగౌడ్ మరియు దేవాదాయ శాఖ అధికారి డిప్యూటీ కమిషనర్ కె వాణి పూర్తి బాధ్యతలు తీసుకొని స్వామివారి యొక్క ఉత్సవాలను భక్తులు సందడితో అంగరంగ వైభోగంగా జరిగేలా చూశారు. ఇందులో పోలీస్ శాఖ అధికారులు కోసిగి సిఐ మంజునాథ్ మరియు ఎస్ఐ హనుమంత్ రెడ్డి తమ సిబ్బంది కలిసి బందోబస్తు కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు కందుకూరు గ్రామ బెట్టన్నగౌడ్ మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
ఈరోజు శ్రావణ మాసం చివరి సోమవారం కాబట్టి ఉరుకుంద ఈరన్న స్వామి మన కందుకూరు గ్రామానికి పల్లకోత్సవం జరిగింది. బహు విజృంభణతో ఇక్కడికి వచ్చి అక్కడ తుంగభద్ర నది దగ్గర నది స్నానాలు ఆచరించి ప్రత్యేక పూజలు చేయించి మళ్ళీ ఆయన తిరుగు ప్రయాణంలో మన కందుకూరు గ్రామంలో పెద్దగా ఇక్కడ జాతర జరిగింది. ఇక్కడ అన్ని ఏర్పాట్లు సవ్యంగా జరిగినాయి. తర్వాత మన నది దగ్గర కూడా నిన్నటి నుంచి వర్షాలు కాబట్టి ఇది ముందు చూపుతో ఇంతకుముందే మన ఎమ్మెల్యే బాలనారెడ్డి గారు కూడా ఆలోచించి అక్కడ 20 లక్షలతో నిధులతో సీసీ రోడ్డు వేయించినాడు కాబట్టి ఈరోజు అక్కడ వచ్చిన భక్తాదులకి ఎలాంటి ఇబ్బంది కలగలే నది దగ్గర.
ఎలాంటి భద్రతలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమం నడిపించారు?
భద్రతా పరంగా ఏమి ఇబ్బంది జరగలేదు. అక్కడ నది దగ్గర కూడా పోలీస్ బందోబస్తు బాగానే ఏర్పాటు చేసినారు కాబట్టి భక్తులకు కూడా ఇలాంటి అసౌకర్యం అంటూ కలగలేదు. చాలా బాగా జరిగింది.
ఓకే. ఈ యొక్క కార్యక్రమానికి దేవాదాయ శాఖ వారు ఏమన్నా ఆదేశించారా?
దేవాదాయ శాఖ వారు ఇంతకుముందు దాదాపు 3 రోజుల క్రితమే ఇక్కడికి వచ్చి గ్రామంలో అన్ని దేవుడు వచ్చే రస్తాలన్నీ చూసి తర్వాత నది దగ్గర కూడా అక్కడ అభిషేకాలు చేయించే నది స్నానం చేయించే దగ్గర కూడా చూసి నది ప్రవాహం ఎలా ఉంది, అక్కడ ఏమైనా ఇబ్బంది కలుగుతుందా మనము దేవుణ్ణి నది స్నానం చేసేటప్పుడు అవన్నీ చూసి దానికి ముందస్తు చర్యలుగా ఏమైనా ఏర్పాటు చేయాల్సింది కూడా ఆయన అందరికీ అక్కడ అంటే ఎండోమెంట్ అధికారులకి, దేవాలయ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా గ్రామం నుంచి ప్రత్యేకంగా దేవుడు వచ్చేటప్పుడు అక్కడ రస్తా కానీ చుట్టూ ముళ్ళ కంపలు ఉంటే మనము గ్రామ పంచాయతీ తరఫున ముళ్ళ కంపలు తీయడం జరిగింది. రోడ్డుకు ఎక్కడైనా గుంతలు ఉన్న దగ్గర దర్శ వేయడం జరిగింది. తర్వాత అక్కడ కూడా మా గ్రామం తరఫున యువకులు ఒక వాలంటీర్లుగా నిలబడి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకున్నారు.
నా పేరు బెట్టనగౌడ, కోసిగి మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, కందుకూరు గ్రామం.